Welcome to Z B nine news కి స్వాగతం. ప్రజాస్వామ్య పరిరక్షణే ధ్యేయంగా ముందుకు సాగుతామని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ అన్నారు. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని రామగుండం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంతో పాటు గోదావరిఖని ప్రధాన చౌరస్తా లక్ష్మీనగర్లో జాతీయ జెండాను ఎమ్మెల్యే ఆవిష్కరించారు. అనంతరం నియోజకవర్గ ప్రజలకు, కార్మికులకు, కర్షకులకు రామగుండం ఎమ్మెల్యే గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఘనంగా ఈ ఉత్సవాన్ని జరుపుకుంటూ యావత్ పెద్దపల్లి జిల్లా ప్రజలకి, రామగుండం నియోజక ప్రజలకు అందరికీ కూడా శుభాకాంక్షలు. దేశవ్యాప్తంగా పల్లె పల్లెలో, వాడ వాడలో ప్రతి మన జాతీయ కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. భారతదేశం అత్యున్నత స్థాయికి అభివృద్ధి చెందడానికి ప్రతి ఒక్క భారత పౌరులందరూ కూడా మన ప్రాంతం నుంచి, మన ఇంటి నుంచి, మన వాడ నుంచి ప్రత్యేకమైనటువంటి ఒక మంచి ఆలోచనతో ముందుకు పోయే విధంగా పనిచేస్తూ, ఏదైతే దేశ స్వతంత్రం గురించి పోరాడినటువంటి మహాత్మా గాంధీ, తర్వాత నెహ్రూలు, ఇందిరాగాంధీ, మరి అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలు, వారి యొక్క దేశం గురించి వారు ఆలోచించిన తెచ్చినటువంటి సమానత్వానికి మరి ఈరోజు కూడా దాన్ని పాటిస్తూ ఈ ప్రాంత అభివృద్ధి నిరంతరం పనిచేస్తూ ముందుకు పోతూ ఉంటాం. మీ అందరి సహకారంతో పాటు ప్రజలందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు.